హలో హాయ్ అండి, welcome to మన ఛానల్ Sivarani vlogs. నేనైతే శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం చేసేసుకున్నానండి. అంటే శ్రావణ మాసం రెండో వారం చేసుకున్నాను అనమాట. మూడో వారం కొన్ని కారణాల వల్ల నాకు కుదరదండి, అందుకనేసి రెండో వారం చేసేసుకున్నాను. ఎంత బాగా రెడీ చేసుకున్నానో రండి చూసేద్దాం. అమ్మవారిని కూడా బాగా రెడీ చేశానండి. మార్నింగ్ మార్నింగే 2:30 అవ్వకముందే లేచిపోయాను నేను. 2:30 అవ్వకముందే అసలు నిద్రే పట్టలేదండి, కళ్ళకు కూడా ప్రసాదాలే వస్తున్నాయి. అందుకనేసి ఇంకా మనకి ఏదైనా పని ఉంటే నిద్ర పట్టదు కదా, అలా లేచిపోయాను. లేచిపోయిన తర్వాత తలస్నానం చేసేసి రాత్రి స్టవ్ అది కడిగేసుకున్నానండి. ముగ్గు పెట్టేసుకొని పసుపు కుంకుమ అలంకరించేసుకొని రెడీగా పెట్టాను అనమాట. మార్నింగ్ మార్నింగే అన్ని ప్రసాదాలు రెడీ చేసుకుందామనేసి. రేపు శుక్రవారం అనగా లక్ష్మీవారమే అన్నీ శుభ్రం చేసి ఉంచుకున్నారనుకోండి, పొద్దుట లేచి ప్రసాదాలు అమ్మవారిని రెడీ చేయడం ఇవే సరిపోతాయి. అందుకనే ముందే ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకుని బయట కూడా కల్లాపేసి ముగ్గు పెట్టేసుకొని పసుపు కుంకుమ అలంకరించుకొని, అలాగే గుమ్మానికి తోరణాలు, దారమందానికి పసుపు రాసుకుంటే అలాగైతే పని ఈ 50% వరకు పని అయిపోయినట్టే. లేకపోతే పొద్దుట లేచి ఎప్పుడు అవుతుందండి, 12 అయిపోద్ది మీరు అవన్నీ చేసుకుని కూర్చుంటే. అందుకనేసి నేనైతే నిన్నే చేసేసాను ముగ్గు అది పెట్టి మొత్తం. ఫస్ట్ అయితే గిన్నెకి పరమాన్నం వండడానికి ఎత్తడి గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టేసి ముందైతే స్టవ్కి దండం పెట్టుకోవాలండి. దండం పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలాగా ఆవు పాలు తీసుకున్నాను. ఆవు పాలతోనే పరమాన్నం వండుతున్నాను. మీ దగ్గర ఆవు పాలు కానీ లేకపోతే గేదె పాలు ఉంటాయి కదా, ప్యాకెట్ పాలు లేకపోతే గేదె పాలు అని తీసుకొని పరమాన్నం మొత్తం వండేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆవు నెయ్యి వేస్తే శుద్ధి అయిపోద్దండి. ఇంకా ఆవు పాలతో వండినట్టే సమానం అయిపోద్ది అనమాట. పరమాన్నం వండేసుకున్నాను. పరమాన్నం ఎలా వండుతాను ఆల్రెడీ ఒక 5 రకాలు ప్రసాదాలు వీడియో పెట్టానండి, ఒకసారి వెళ్ళి చూడండి. 9 రకాలు చేశాను నేను, కాకపోతే 5 రకాలు పెట్టాను. ఆల్రెడీ మిగిలిన వంటకాలన్నీ మన ఛానల్లో ఉన్నాయి, అవి కూడా వెళ్ళి చూడండి. కుదిరితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి లింక్స్, వెళ్ళి చూడండి. ఇదిగోండి ముగ్గు అయితే ఇలా పెట్టుకున్నాను, పసుపు కుంకుమ కూడా అలంకరించుకున్నాను నీట్గా. తర్వాత అయితే ఆ తల్లిని ఎక్కడైతే మనం పీట పెడతామో కలసం అది అక్కడ శుభ్రంగా తడిగుడ్డ పెట్టేసుకొని ఆవు పేడ ఉంటే ఆవు పేడతో కానీ లేకపోతే పసుపుతో కానీ అక్కడ అలుక్కోండి. మొత్తం పసుపు మరకలు అయిపోతాయి, పేడతో ఏం అలుకుతాం అనుకోకుండా కనీసం ఈ ఒక్కరోజు ఈ వరలక్ష్మి వ్రతానికన్నా అలుక్కోండి. అలుక్కొని అలా పీఠకం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఏ దిశను పెట్టుకోవాలంటే తూర్పు దిశ కానీ ఉత్తరం దిశ కానీ మనకి ఎలా వీలైతే అలా పెట్టుకోవాలి. ఆ రెండు దిశలోనే పెట్టుకోవాలండి అమ్మవారిని. తర్వాత పీటకే పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేస్తున్నాను. మార్నింగ్ అయితే మామూలు చీర కట్టేసుకున్నానండి. తర్వాత అమ్మవారిని రెడీ చేసిన తర్వాత బాగా రెడీ అవుదాం అనేసి ఇలా పద్మ ముగ్గు వేసి అటు ఇటు శంకు చక్రం వేసానండి. అష్టతల పద్మ ముగ్గు అది పెట్టేసుకొని ఎక్కడైతే అలికామో అక్కడ పెట్టుకోండి పీటని. తర్వాత ఇది ఒక పీట తీసుకొచ్చారు మొన్న, ఇప్పుడు అంతా ట్రెండింగ్ అయిపోయింది కదండి, నాకు కూడా నచ్చింది, అందుకనే తీసుకురమ్మన్నాను అనమాట.
ఎంత ఇది 450 చెప్తున్నారండి బాబోయ్, బాగా రేట్లు పెరిగిపోయి. అది ఎప్పుడో కొనేసుకోవాల్సింది, ఇప్పుడు రేట్లు పెరిగిపోతాయి కదా దగ్గరికి వచ్చాక. అలాగా పీటలు పెట్టేసిన తర్వాత ఉత్తిని అమ్మవారిని పెట్టకూడదండి, కింద జాకెట్ ముక్క పరాలి. ఏదన్నా ఏ పూజ చేసినా ఖచ్చితంగా జాకెట్ ముక్క పరాలండి. పరిచిన తర్వాత ఇలాగా ఇత్తడిది బిందె ఒకటి ఉంటుంది, చిన్న బింది, అది కానీ లేకపోతే స్టీల్ బింది కానీ పెట్టుకొని అందులోనే బియ్యం వేసి పెట్టుకోండి. ఎందుకంటే బరువుగా ఉంటుంది, అమ్మవారిని రెడీ చేస్తున్నాం కదా, అమ్మవారు పడిపోకుండా ఉంటారనమాట. తర్వాత పైన ఒక చెంబు పెట్టుకోండి, చెంబుకి పెన్సిల్ కానీ కర్ర కానీ అడ్డుగా కట్టుకోండి. కట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ పెట్టుకోండి. కొబ్బరికాయ అయితే పెట్టట్లేదండి, 2 కలసాల కింద అవుతాయి అనేసి ఆ కొత్త గ్లాస్ పెట్టేసి ఇప్పుడు చీరని రెడీ చేసుకోవాలి. షాప్కి వెళ్ళిన వెంటనే ఈ చీర కుదిరిందండి నాకు. వెళ్ళిన వెంటనే ఇంకా ఏ చీరలో అసలు బాగా అనిపించలేదు. అమ్మవారికి గులాబీ రంగు ఈ పచ్చ అంటే చాలా ఇష్టం అనేసి ఇదే కుదిరిందండి. ఇలాగా మధ్యలో హోల్డ్ చేసి రెండు సమానంగా తీసి ఇలా కుర్చీలు పెడుతున్నాను అనమాట. కొన్ని కుర్చీలు అయిన తర్వాత పిన్నిస్ పెట్టేసండి. తర్వాత మిగిలిన కుర్చీలు కూడా సమానంగా పెట్టేసి క్లిప్ పెట్టేశాను. విడిపోకుండా ఉంటాయండి, ఇలా పెట్టుకోండి. మీకు నచ్చితే అమ్మవారిని రెడీ చేసుకోండి అని నేను చెప్పను, మీకు నచ్చితే రెడీ చేసుకోండి. నాకైతే ఎప్పటి నుంచి కోరికండి ఇలా చేసుకోవాలని. అంటే వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అని గొప్ప కాదు, కానీ మన ఇంటికి కూడా మనం కూడా అలా అమ్మవారిని రెడీ చేసుకుంటే బాగుంటుంది కదా, నిండుగా ఉంటారు అమ్మవారు అనేసి ఆ ఉద్దేశంతోనే రెడీ చేశానండి అమ్మవారిని. నేను ఫస్ట్ టైం చేయడమే ఇలాగా, లేకపోతే మామూలు కలసం పెట్టే చేస్తానండి. ఒకవేళ మీకు కలసం ఆనవాయి లేకపోతే మామూలుగా ఫోటో పెట్టుకొని పువ్వులు ఎక్కువ అలంకరించుకొని చేసుకోండి, నిండుగా ఉంటారు అమ్మవారు. ఇప్పుడు అమ్మవారిని ఎప్పుడు నిండుగా చేస్తేనే అమ్మవారు మనకు కరుణిస్తారండి. కరుణించడం అంటే డబ్బు, ఆస్తి, ఎవరైనా ఆస్తి వచ్చి పడిపోవడం, కోట్ల కొద్దీ వచ్చి పడిపోవడం కాదండి. ఆరోగ్యాలు శుభ్రంగా ఉండాలి, అది కూడా డబ్బుతో సమానమే. మనం ఆరోగ్యంగా ఉంటేం కదండి అన్నీ వస్తాయి దగ్గరికి. అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ఉంటేనే మనకు అన్నీ సిద్ధిస్తాయి. చేసుకోవాలన్నమాట. నిండుగా ఉంటుందండి, నిండుగా రెడీ చేసుకోవాలి అమ్మవారిని. అమ్మవారిని ఎలాగైతే నిండుగా చేసుకున్నామో ఇల్లు అంతే నీట్గా ఉండాలండి. అలాగే మనం కూడా అంతే నీట్గా పువ్వులు పెట్టుకోవాలి, కాటుక పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, కుంకుమ పెట్టుకోవాలి, కాలుకి పసుపు రాసుకోవాలి. అవన్నీ చెయ్యాలండి మనం. అవన్నీ చేస్తేనే అవే తృప్తి అమ్మవారికి. పెద్ద ఆడంబరాలకి పోయి చేయడం కాదండి, అలా అనకూడదు. కానీ ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇలా చేశాను, నేను కూడా పెద్ద ఆడంబరం చేశారంటారేమో, ఏదో అలా చేశాను. నాకు అలా చెయ్యాలనిపించింది, మనసు లాగింది అటేపు చెయ్యాలనిపించి చేస్తున్నాను అన్నమాట. తప్పుగా అనుకోకండి అలా అంటున్నానని. చూసారా, అన్ని కుర్చీలు వేసేసిన తర్వాత సమానంగా తీసుకోవాలి. పైటంచు ఉంటుంది కదండి, అక్కడ వరకు కుర్చీలు వేసేసుకోవాలి.
ఎంత బాగున్నారండి అమ్మవారు, ముద్దుగా చూపిస్తాను మీకు. ఆల్రెడీ ఫస్ట్ చిన్న వీడియో పెట్టాను కదా, చాలా నిండుగా ఉన్నారు. అమ్మో ఒక జడ ఇలా వేసాను, అమ్మ చిన్నపిల్ల కూర్చున్నట్టు, మళ్ళీ అమ్మవారు నాతో మాట్లాడినట్టు, అదొక భ్రమ మనకు అలా అనిపిస్తుంది. ఇంకా అమ్మవారు ఇంకా అందులో రూపం ఉన్నట్టే కదా, అమ్మవారు కదులుతున్నట్టు మాట్లాడుతున్నట్టు అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. తర్వాత పైట అది అడ్డుగా పెట్టాం కదండి, ఇది నిలువుగా మన పైట ఎలాగైతే పవిటి కుర్చీలు వేస్తామో అలాగా పళ్ళులు వేసుకోండి. సమానంగా తీసుకొని దానికి కూడా పిన్నిలు పెట్టేసుకోండి. ఎక్కడికక్కడ పిన్నిలు పెట్టుకుంటే విడిపోకుండా ఉంటుందండి. అలా పెట్టేసుకొని చెంబు పెట్టాం కదండి, అదే అక్కడ బిందె పెట్టాం కదా, బిందె పైన చెంబు తీసేసి ఆ బిందెలోకి సగానికి ఎక్కువే అందులోకి లోపలికి పెట్టండి చీరని. స్టీల్ వన్నా పెట్టుకోవచ్చండి. అలాగా సగానికి ఎక్కువే అందులోకి పెట్టేస్తే, ఒకవేళ మీకు ఇంకా పెద్ద అమ్మవారు కావాలంటే స్టూల్ కానీ పీట కానీ వేసుకోండి. అంటే చెక్కది వేసి దాని మీద పెట్టుకోండి అమ్మవారిని, కొంచెం పెద్దగా వస్తారనమాట. నేనైతే చిన్న అమ్మవారిని అలా చేశాను అనమాట. కొత్త పీట ఉంది కదా, అలా పెట్టేశాను అనమాట. చూడండి ఎలా సర్దుకోవాలి చీరని. చాలా వీడియోలు పెట్టారండి ఈ చీరలు ఎలా కట్టుకోవాలి, కాకపోతే నాకు వచ్చిన విధంగా కడుతున్నాను. మీకు నచ్చినట్లయితే ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోద్ది. నేను చెప్పినట్టయితే మీకు ఎక్కువ పిన్నులు కూడా పట్టవు నేను చెప్పిన విధంగా కడితే చీర. ఎంత బాగున్నారంటే పచ్చ చీర ఒకటి, చిలకాకు పచ్చ అమ్మవారికి చాలా ఇష్టం, చాలా నిండుగా వచ్చారండి. అలా అక్కడ ఎక్కడికక్కడ క్లిప్పులు పెట్టేసి ఉంచుతారు కదా, అవి 1 2 తీసేసి అలా సెట్ చేసుకోండి శారీని. ఒకసారి కుర్చీలు అవన్నీ సమానంగా తీసుకోండి. ఇందాక చెప్పాను కదండి, అదిగోండి అలా పెట్టుకోవాలి. లోపలికి సగానికి ఎక్కువే పెట్టుకుంటే ఊడదండి చీర. పెట్టేసుకొని ఆ చెంబు ఉంది కదండి, చెంబులో కూడా బియ్యం వేసుకోవాలండి. ఆల్రెడీ చెప్పేసి ఉన్నాను, అవును. బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని అలా పెట్టుకోవాలి, అప్పుడు చీర ఊడదండి, అలా ఉంటుంది. మళ్ళీ ఒకసారి సరి సమానంగా తీసుకోండి. ఎత్తి పెడుతుందండి చీర, పట్టు చీర టైప్ కదా. మన చీర ఎలాగైతే కట్టుకుంటామో అలాగే ఇలాగా రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి రావాలన్నమాట.
నేనైతే ఇలా కట్టాను. మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి, లేకపోతే వేరే వీడియోలు ఏదైనా చూసి నేర్చుకోండి. చీర మాత్రం మీకు నచ్చితేనే, అంటే అలాగని కాదు ప్రతి వాళ్ళు ఆనవాయి ఉండాలి ఇలాగ అలా అంటున్నారు, కానీ అవసరం లేదండి. ఆనవాయి అంటే ఏం ఉండదు. కలసం ఆనవాయి ఉన్నోళ్ళు కలసం పెట్టుకుంటారు, లేని వాళ్ళు మామూలుగా ఫోటో పెట్టి చేసుకోండి. ఇలా రెడీ చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారిని ఎంత బాగా నిండుగా రెడీ చేస్తే అమ్మవారికి అంత ఇష్టం అండి. అలంకరణే కదా అమ్మవారికి ఇష్టం. ఎంత బంగారం కొన్నాము ఇది అది ఏం ఉండదు. అమ్మవారికి బాగా రెడీ చేస్తేనే అమ్మవారికి ఇష్టం. ఇదిగోండి ఇలా కట్టాను నేను శారీని అయితే ఇలా కట్టాను. ఒకసారి సెట్ చేసుకోండి, ఎక్కడికక్కడ ఊడిపోకుండా పిన్నిలు అవి పెట్టుకోండి. నచ్చిందండి? బాగా కట్టానా? నేను ఫస్ట్ టైమే కట్టడం అండి, అందుకే అలా కట్టాను. మీరు కూడా ఒకసారి చూసుకోండి. తర్వాత ఫేస్ నేను ఆన్లైన్లో తీసుకున్నానండి, మీషోలో. ఫేస్ చాలా బాగా వచ్చింది. ఎంత బాగున్నారో చిన్న పిల్లగా. పక్కన సైడు చెవులు ఉంటాయి కదండి, చెవుల కింద చిన్న హోల్స్ ఉంటాయి, అందులోంచి దారం దూపి కట్టుకోవాలి. గ్లాస్ కట్టాను అనమాట, గ్లాస్ పెట్టాను కదా. తర్వాత హారం వేస్తున్నాను. ఈ ఐటమ్స్ అన్నీ ఆన్లైన్లో తీసుకున్నానండి అమ్మవారికని సపరేట్గా. మనం వాడిని గట్ట వేయకూడదు కదా, అందుకనేసి అవే తీసుకున్నాను. ఫస్ట్ హారం అలా కరెక్ట్గా సరిపోయి అమ్మవారికి అయితే ఎంత నిండుగా ఉన్నాయో, అమ్మవారి కోసం పుట్టినట్టే ఉన్నాయో అయితే అమ్మవారికి కరెక్ట్గా సరిపోయాయి అమ్మవారికి. హారం అయితే వేసానండి. ఇప్పుడైతే నెక్లెస్ పెడుతున్నాను. సెట్ అనమాట. హారము, నెక్లెస్, వడ్డానం, చెవులి, పాపిడి చైను ఇవి సెట్ వచ్చాయి. పాపిడి చైన్ అయితే కుదరలేదండి, అందుకని మొత్తం అదొకటే వదిలేసి మొత్తం అన్నీ పెట్టేశాను. బాగా సెట్ అయ్యాయండి అమ్మవారికి అయితే, చాలా నిండుగా ఉన్నారు. ఇప్పుడైతే వడ్డానం పెడుతున్నాను. ఇయర్ రింగ్స్ పెట్టాను చూసారా, హోల్స్ ఉంటాయి కదా, హోల్స్కి పెట్టేస్తే సరిపోతుంది. వడ్డానం కరెక్ట్గా అమ్మవారికి బాగా ఫిట్ అయ్యాయండి, బాగా సరిపోయాయి అమ్మవారికి అయితే. ప్రసాదాలు అవి చేస్తే జిడ్డు పట్టేస్తుంది కదా, అందుకనేసి రెడీ అవ్వలేదండి. అమ్మవారిని రెడీ చేసి పూజకి కూడా అన్నీ రెడీ చేసుకొని అప్పుడు మంచి చీర కట్టుకొని జడ వేసుకొని అప్పుడు నీట్గా రెడీ అయ్యి పూజ చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని రెడీ అవ్వలేదండి. ప్లాస్టిక్ పువ్వులు దండ వేస్తున్నాను. ఇవి మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి, అదే మీ ఇష్టం. నాకైతే నేను వేస్తున్నాను. ఈ జటపాలి ఇది జడది కూడా తీసుకున్నానండి ఆన్లైన్లో. ఆ జడ వల్లే అందం వచ్చిందండి అమ్మవారికి అయితే.
ఎంత బాగా కుదిరాయో అన్నీ కరెక్ట్గా సరిపోయి. ఎక్కడికక్కడ అన్నీ ఎంత నిండుగా ఉన్నారో మాటల్లో చెప్పలేను. నా దిష్టి తగిలేసినట్టుంది అమ్మవారికి. ఆ దిష్టి అమ్మవారికి అంటే అమ్మవారు పెట్టిన తర్వాత ఈ పూజ అన్నీ అయిపోయిన తర్వాత కలసం ఎలా కదపాలి, అదే అమ్మవారిని ఎప్పుడు కదపాలి, అమ్మవారికి దిష్టి ఎలా తీయాలి, ఇవన్నీ ఒక వీడియో పెడతానండి నెక్స్ట్ టైము. అది కూడా చూడండి. అందరూ కలసం ఎలా పెట్టాలి చెప్తారు కానీ కలసం ఎలా కదపాలి ఇవేమీ చెప్పరు కదా, నేను చెప్తానులేండి, నెక్స్ట్ వీడియోలో పెడతాను. చూడండి మొత్తం అవుట్లుక్ అయితే ఇలా ఉంది. అమ్మవారిని ఫస్ట్ టైం చేస్తున్నా, చాలా బాగా చేశానండి. నాకు నేనే అనేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. తర్వాత పక్కన పీట ఉంది కదండి, చెక్కపీట మీద అమ్మవారి ఫోటో పెట్టాను. దానికి తామరగింజల మాల వేశాను. తర్వాత కలసానికి కొన్ని బియ్యం వేసి దాని మీద పసుపు కుంకుమ వేసి కలసం కింద బియ్యం వేసుకోవాలండి. ఆ బియ్యం కూడా ఏం చేయాలో చెప్తాను. అష్టలక్ష్మి రాగి చెంబు ఉంటుంది కదా, దానికి పసుపు రాసి బొట్లు పెట్టుకోండి. అలాగే బియ్యం మీద ఒక తమలపాకు వేసుకొని తమలపాకు మీద చెంబు పెట్టుకోండి. ఇప్పుడు చెంబులోకి వాటర్ వేసుకోండి. నిండా వేసుకోవద్దు, ఎందుకంటే మనం కొబ్బరికాయ పెడతాం కదా కలసానికి, బయటకు వచ్చేస్తాయి వాటర్. అందుకనే కొంచెం వెల్తిగా వేసుకోండి. అలా వాటర్ వేసుకున్న తర్వాత ఆ వాటర్లో కొంచెం పసుపు, కుంకుమ, గంధం, అక్షంతులు, అలాగే జవ్వాదు పౌడరు వేసుకోండి. ఒక రూపాయి కూడా వేసుకోండి కాయిన్. నేను అది వేసాం కానీ స్కిప్ అయిపోయింది. పూజకు కావాల్సిన ఐటమ్స్ అయితే చెప్తున్నాను, నోట్ చేసుకోండి. పసుపు, కుంకుమ, గంధం, గాజులు, జాకెట్ ముక్కలు, 2 కొబ్బరికాయలు, ఆకు చెక్క, అదే ఆకులు చెక్కలు, 3 రకాల పళ్ళు, 3 కానీ 5 కానీ, ప్రసాదాలు, ఆవు నెయ్యి, ఒత్తులు, ఇవి ముఖ్యమండి, ఖచ్చితంగా ఉండాలి ఇవైతే అమ్మవారికి. తెల్లదార ప్రియులు, మామిడి కొమ్మలు, అరిటాకులు, పువ్వులు, అలాగే కలసానికి చెంబు, అవన్నీ ఇంట్లో ఉంటాయి కదా, బయట తెచ్చుకోవాల్సిన ఇవేనండి. పువ్వులు మాత్రం ఎక్కువ ఉండాలండి. పువ్వులు ఎంత ఎక్కువ ఉంటే అమ్మవారికి పూజకి అంత నిండుగా ఉంటుందండి. అలాగే కొబ్బరికాయ కూడా పసుపు రాసుకొని ఇలా నామం బొట్లు పెడుతున్నానండి. పసుపు గణపతిని కూడా పెట్టుకోండి, అమ్మవారికి ఎడం వైపు ఉండాలి. ఇలా పెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మామిడి కొమ్మ ఉంటుంది కదా, మధ్యలోకి ఆకు ఆకు తుంచకుండా చిగుర్లు ఉంటుంది కదా, 5 ఆకులు కలిపినవి, 5 ఆకులు కలిపినవి అక్కడ ఆ గుత్తుతో అలా పెట్టేసి దాని మీద కొబ్బరికాయ పీస్ పైకి వచ్చి మొదలు కిందకి వెళ్ళేలాగా చూడండి.
అలా పెట్టుకోండి. కలసం అయితే రెడీ అయిపోయింది. ఒక పక్కకు పెట్టుకోండి కలసాన్ని. అలా లేకపోతే దీపం పెట్టినప్పుడు గట్ట కాలిపోద్దండి, అది చూసుకొని పెట్టుకోండి. అలాగే అమ్మవారికి బొట్టు పెట్టండి. ముందు మనం పెట్టుకోవాలండి. ముందు కుంకుమ బొట్టు మనం పెట్టుకొని చెక్కిళ్ళు గంధం రాసుకొని అమ్మవారికి బొట్టు పెట్టాలి. అలాగే అమ్మవారికి చెక్కిళ్ళు కూడా గంధం రాయాలి. అయిపోయిందండి. అమ్మవారిని అయితే రెడీ చేస్తాను. అటు ఇటు మామిడి కొమ్మలు కూడా పెట్టాను. ఇప్పుడైతే తోరానికి ఎలాగా పెడుతున్నాను చూడండి. 9 పోగులు తోరం ఉండాలి కదండి. దారం కూడా చెప్పలేదు కదా, వైట్ దారం ఎప్పుడు ఇంట్లో ఉంటుంది అనుకుంటున్నాను నేను, అందుకే చెప్పలేదు. ఇలాగ 9 పోగులు దారం తీసి కత్తిరించకండి, కత్తిరించకుండా నోటితో కొరకకుండా తెంపండి. తెగకపోతే దేనికన్నా ఇలాగా కొయ్యండి, అంతేగాని కత్తిరించొద్దు. ఇలా సరిసమానంగా తీసుకొని ఒకసారి లెక్క పెట్టుకోండి, 9 దారాలు ఉన్నాయా లేదా అని లెక్క పెట్టుకొని ఆ దారాన్ని ఒకసారి తడిపేసి పసుపు రాసుకోండి నిండుగా. పసుపు బాగా పట్టించండి. నాకు తెలియక ఈ అంటే ఆలయాలు చెప్పిందే మనం అంటారు కదా, మనం పట్టుకున్న కుందేలికి మూడే కాళ్ళు అని నమ్మినట్టు, లేకపోతే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, వెంకటేష్ నేను ఇంతే నేను ఇలాగే ఉంటాను అని డైలాగ్ చెప్పినట్టు ఎవరే చెప్తే అది నమ్మేసి ఇంకా అదే పాటించేదాన్ని నేనైతే. అసలు బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ బాగా చదివి అర్థం చేసుకోవాలండి. ఆలయాలు చెప్పింది నమ్మకూడదు, బుక్కులు ఎలా ఉంటే అలాగే చెయ్యాలి పూజ. తెలియక 9 పోగుల దారి ఇప్పుడు తెలుస్తున్నాయి కదా, ఫోన్లు వచ్చి టీవీలు వచ్చి, అప్పుడు ఏం తెలిసేది కాదు. పాతకాలంలో ఎలా చెప్తే అలా చేసేవారు. నేనైతే 5 పోగులే తీసేదాన్ని, ఆ బుక్ సరిగ్గా చదివితే కదా. అందుకనే బుక్ బాగా అర్థం చేసుకోండి ఫస్ట్, బాగా చదివి అర్థం చేసుకొని అప్పుడు పూజ చేసుకోండి. ఇప్పుడు తెలుస్తుంది 9 పోగులు తీయాలి, 9 దారాలు తీయాలని తెలియక అలా చేసేదాన్ని. అలా చేసుకున్న తర్వాత పువ్వులు కట్టేసుకొని తోరం రెడీ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఇంకొక 9 పోగులు తీసుకొని అది కూడా అలాగే పసుపు రాసుకోండి. దానికి రూపు కాసు ఉంటుంది కదా, రూపు గుచ్చి కలసానికి వేసుకోండి, కలసానికి కట్టుకోండి. చెప్పడం మర్చిపోయానండి, కొబ్బరికాయకి బ్లౌజ్ హోల్డ్ చేసి పెట్టుకోండి. అలాగే తోరం కట్టుకోండి, గాజులు కూడా వేసుకోండి. కలసానికి కట్టేసుకొని ఇప్పుడు దీపారాధనకి ముందే చెప్పాను కదండి, ఈ కుందులు పెట్టుకొని కుందుల కింద ఆకులు కానీ ఏదైనా ప్రమిదలు కానీ పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఆవు నెయ్యే వెయ్యండి, ఆవు నెయ్యే వాడాలి. తర్వాత ఒత్తులు వేయండి.
వేసిన తర్వాత ఇలాగ అగరత్తుతో వెలిగించుకోండి. ముందైతే క్లాత్తోని రూపాయి కాసులు పెట్టాను కదా, ఖచ్చితంగా రూపాయి కాసులు ఒక 108 చూసుకోండి. అంటే ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క కాసు, ఒక్కొక్క రూపాయి చొప్పున 108. నేనైతే అలా లెక్క పెట్టలేదండి. రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయల కాసులు కూడా ఉన్నాయి. 5 రూపాయలు కూడా ఒకటే లెక్క కింద వేసాను అనమాట నేను. మొత్తం 108. ఎప్పుడు ప్రతి సంవత్సరం పెడతానండి నేను అమ్మవారి దగ్గర. 5 సంవత్సరాల నుంచి అలా పెడుతున్నాను. ఇలా అన్ని దీపాలు వెలిగించేసుకోండి అన్ని దీపాలు. దీపాలు వెలిగించిన తర్వాత పళ్ళు 3 రకాల పళ్ళు పెట్టాను మీకు పెట్టానండి. మీకు ఇంకా కావాలనుకుంటే 5 రకాలు, 9 రకాలు అలా ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చండి. బేస్ సంఖ్యలో పెట్టుకోవాలి. అలాగే ప్రసాదాలు కూడా పెట్టానండి. తర్వాత ఆచమనం చేసుకోవాలి. విఘ్నేశ్వరుడు ఫస్ట్ ఆచమనం చేసుకొని విఘ్నేశ్వరుడు మంత్రం చదువుకొని అలాగా పూజ కంటిన్యూ చేయాలండి. బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లో ఎలా ఉంటే అలాగే చేసుకోవాలండి. 9 రకాల ప్రసాదాలండి. స్వీట్స్తో కలిపి మొత్తం 11 రకాలు. పరమన్నం, పులిహోర, దద్దోజనం, శనగలు, వడపప్పు, బూర్లు, గారెలు, సేమియా అండి. అలాగే 3 రకాల స్వీట్లు, మీకు నచ్చిన రకాలు. నేనైతే ఇలా పెట్టాను అనమాట. తర్వాత కొన్ని శనగలు కూడా నానబెట్టేసి ఉంచుకోండి. శనగలు వండుకున్నప్పుడు శనగల ప్రసాదం అందులోనే నానబెట్టిన శనగలు కొన్ని పక్క తీసి ఉంచుకోండి. అలా నానబెట్టుకుని శనగలు తాంబూలం ఇవ్వండి. జాకెట్ ముక్క ఇచ్చినప్పుడు అందులో కొన్ని వెయ్యండి శనగలు. తోరం పూజ చేస్తున్నాను అనమాట. తోర పూజ అయిపోయిన తర్వాత పూజ అయితే కంటిన్యూ అవుతుందండి. తాంబూలం ఇవ్వడానికి జాకెట్ ముక్కలు 3, 2 పళ్ళు, ఆకు చెక్క, పువ్వులు, డబ్బులు, నానబెట్టుకుని శనగలు. పూజ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత తోరం కట్టించుకుంటున్నాను. తోరం 9 పోగుల తోరం భర్త చేత కానీ, లేకపోతే ముత్తైదువుల చేత కానీ, లేకపోతే మనమన్నా కట్టుకోవచ్చండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగా తోరం కడుతున్నప్పుడు తోర మంత్రం ఉంటుంది కదండి బుక్లో, అది చదువుకోవాలి. ఎంత గట్టి కడుతున్నారండి, వచ్చే సంవత్సరం కూడా విడకండి, ఇప్పుడే కట్టేశారు మొత్తం అంతా, ఓడకుండా కట్టారండి. అలా కట్టిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. హారతి ఇచ్చేస్తున్నాం. డ్యూటీకి వెళ్ళొద్దండి, వర్క్కి వెళ్ళొద్దు, ఉండిపోమని చెప్పాను అనమాట. పూజ కదా ఇంట్లోనేసి. ఒకవేళ మీ భర్తలో డ్యూటీకి వెళ్ళిపోతే ఈవినింగ్ టైం వస్తారు కదా, అప్పుడు ఆశీర్వాదం తీసుకోండి. పూజ చేసిన తర్వాత భర్త ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. హారతి అయితే ఇచ్చేస్తున్నాను అండి. పూజ అయిపోయింది. కొంచెం చీకటిగా ఉన్నది, అడ్డొచ్చాం కదా, చీకటిగా ఉంది అమ్మవారికి.
అమ్మవారికి హారతి ఇచ్చేసిన తర్వాత నీళ్లు జల్లి దీపధూప నైవేద్యం సమర్పయామి అని అనుకున్న తర్వాత మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. వరమహాలక్ష్మి రావమ్మ మా ఇంటికి అనేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అందరినీ చల్లగా క్షేమంగా చూడమ్మా అని దండం పెట్టుకోవాలండి. మనసులో ఏమన్నా కోరికలు ఉంటే మనసులోనే కోరుకోండి. అయినా అమ్మవారికి ఏది ఇవ్వాలో ఆవిడకి తెలుసు, ముందే రాసి పెట్టేసి ఉంటారు. నైవేద్యం నివేదించుకోండి. నీళ్ళు చల్లేసి దండం పెట్టుకోండి. సాష్టాంగ నమస్కారం శిరసు వంచి దండం పెట్టుకోండి మనస్ఫూర్తిగా. గుంజీలు కూడా తీయండి. వినాయకుడికి గుంజీలు తీసేవాళ్ళంటే ఇష్టం అండి. గుంజీలు తీసి దండం పెట్టుకోండి. పూజ అయితే అయిపోయిందండి. కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ వారమే చేసేసాను అనమాట. ఎలాగ రెడీ చేశాను అమ్మవారిని తప్పకుండా కామెంట్ చేయండి. హారతి తీసుకోండి మీరు కూడా. అంతేనండి. చూసారా అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో. చీకటి అయిపోయింది. తర్వాత దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు అమ్మవారిని ఎంత నిండుగా ఉన్నారో. అదిగోండి చూడండి. అబ్బా, నా దిష్టి తగిలేసేలా ఉంది. రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత నిండుగా ఉన్నారు అమ్మవారు అయితే. మనం చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. అలాగే కలసానికి గాజులు కూడా వేసానండి, అది స్కిప్ అయిపోయినట్టుంది. తర్వాత తాంబూలం జాకెట్ ముక్కలు పెట్టుకోండి. మీరు ఎంతమందికి ఇవ్వాలనుకుంటున్నారో, ఒకరు కానీ, ముగ్గురు కానీ, ఐదుగురు కానీ, 9 మంది కానీ, మీ స్తోమతకు తగ్గట్టు, అదే మీకు ఓపిక తగ్గట్టు ఇచ్చుకోండి తాంబూలం, మంచిది. చూడండి అమ్మవారు ఎంత నిండుగా ఉన్నారో. అసలు ఆ ఆభరణాలు అయితే అమ్మవారికి అలా సెట్ అయిపోయి కరెక్ట్గా అంత బాగున్నారు అమ్మవారు నిండుగాన. ఈ ప్రసాదాలన్నీ ఉన్నాయి కదండి, ఆ ప్రసాదాలు పెట్టినప్పుడు ముందే అందులోని అంటే వాడని గిన్నెలు వాడండి, అసలు వాడనివి కొత్త గిన్నెలు. ఆ గిన్నెల్లోనే అరిటాకు వేసి ప్రసాదం వేసి పెట్టండి అమ్మవారి దగ్గర. పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడు తాంబూలం ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ వస్తారు కదా పేరెంట్ వాళ్ళు, వాళ్ళకి కాళ్ళకి శుభ్రంగా పసుపు రాసి పారాణి బొట్లు పెట్టండి. కింద నుంచి పైకి రావాలి కదా. పారాణి బొట్లు పెట్టిన తర్వాత ఫేస్కి కుంకుమ బొట్టు పెట్టి గంధం రాయండి. గంధం రాసి వాళ్ళు కూడా మీకు పెట్టించుకోండి. తర్వాత తాంబూలం ఇచ్చినప్పుడు ఇస్తునమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం అనేసి చెప్పాలండి. మీరు ఇస్తున్నమ్మ వాయనం అనాలి, వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనాలి. అంతా అయిపోయిన తర్వాత 3 సార్లు చెప్పిన తర్వాత ఈ వాయనం అందుకునే వారు ఎవరు అంటే శ్రీ వర మహాలక్ష్మిని అందుకుంటున్నానని వాళ్ళు చెప్పాలండి. ముత్తైదువులు వాళ్ళే, వాళ్ళ రూపంలోనే అమ్మవారు మన ఇంటికి వచ్చినట్టు అర్థం అండి.
చాలా సింపుల్ అండి. ఇలా చేయాలి. ఇలా చేస్తే కంప్లీట్గా అమ్మవారి కృపా కటాక్షాలు మన మీద ఉంటాయండి. ఇది ఈవినింగ్ టైం పూజ అండి. అప్పుడు కూడా దీపం పెట్టేసుకున్నాను. పీఠకం అయితే ఆ రోజు కదపలేండి, మర్నాడు కదిపాను పీఠకం. ఆ రోజు పీఠకం ఎలా కదపాలి మొత్తం అంతా వీడియో మళ్ళీ తీసి పెడతాను మీకు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఇక్కడ వరకు ఓపికతో చూసినందుకు చాలా చాలా thanks అండి. మీరు కూడా చక్కగా పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నమస్తే, ఉంటానండి. Thanks for watching friends. Bye.